సార్ అందరికీ నమస్కారం అండి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు పదకొండు మంది ఆ పార్టీ శాసనసభ్యులతో ఒకరుగా ఆయన ఉంటున్నారు, పులివెందుల నుంచి గెలిచి. ఈ రోజున పులివెందుల కడప జిల్లాలోని పుడి పులివెందుల వాసులందరూ కూడా అసలు సిసలైన స్వాతంత్ర్యం మాకు వచ్చింది అని సంతోషపడుతున్నారు. కొంచెం పాత్రికేయ సోదరులు కొంచెం అంటే ఇది చెబుతున్నాను. అది రేపు ఆగస్టు పదిహేను డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకోబోతున్నాం. మరి ఏమిటి వర్ల రామయ్య గారు ఒకరోజు ముందే పులివెందుల వారికి స్వాతంత్ర్యం వచ్చిందని? ఎస్, మూడున్నర దశాబ్దాలుగా, ఇంకా నాలుగు దశాబ్దాలుగా పులివెందుల ప్రజలకు సరైన స్వాతంత్ర్యం లేదు. వారి ఓటు వారు వేసుకోవటానికి అక్కడ హక్కు లేదు వారికి. ఓటు అనేది మన పవిత్రమైన ఓటు అంటాం. మీరు ఎప్పుడైనా చూడండి, మీ పవిత్రమైన ఓటు ఫలానా వాళ్ళకి వేయాలని. ఆ పవిత్రమైన ఓటు వేసుకోవటానికి అక్కడ ఓటర్స్కి హక్కు లేదు. హక్కు కోల్పోయినారు చాలామంది అక్కడ. వారు పోలింగ్ బూత్కు వెళ్ళేటప్పటికి ఆ ఓటు ఎవరో వేసేస్తారు. పోలింగ్ బూత్ కూడా రానిచ్చేవాళ్ళు కాదు. ఎన్నికలు జరుగుతున్నాయన్న వాతావరణమే ఉండేది కాదు వాళ్ళకి. వాళ్ళే ఓట్లు వేస్తారు, వాళ్ళే ప్రచారం చేస్తారు, వాళ్ళే బూతులు రిగ్గింగ్ చేస్తారు, వాళ్ళే బూత్ క్యాప్చర్ చేసుకుంటారు, వాళ్ళే ఓట్లు గుద్దుకుంటారు, వాళ్ళే అనౌన్స్ చేసుకుంటారు, భారీ మెజార్టీతో గెలిచారు, భారీ మెజార్టీతో గెలిచారని అది జరుగుతుండేది. కానీ నిన్న పన్నెండవ తారీఖున ఎన్నికలు జరిగినాయి. మరలా ఏదో రెండు బూతుల్లో సరిగా లేదని నిన్న రీపోలింగ్ జరిగింది. ఈ రోజున కౌంటింగ్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలుసు తాను ఓడిపోబోతున్నారు ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో. పులివెందుల అండ్ ఒంటిమిట్ట రెండిట్లో ఓడిపోతున్నామని తెలుసు, భారీ మెజార్టీతో ఓడిపోతున్నామని తెలుసు అతనికి. అందుకే మేము కౌంటింగ్ బాయ్కాట్ చేస్తున్నాం, నిన్న పోలింగ్ బాయ్కాట్ చేస్తున్నామని ఒక కొత్త రాగాన్ని ఎత్తుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, టు సేవ్ his face.
అతను చూపే మేకపోతు గాంభీర్యాన్ని ఆయన కాపాడుకోవటం కోసం అలా చేయటం జరిగింది. ఈ రోజున ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి లేదంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ గుట్టు రట్టు చేశారు. ఆ గుట్టు రట్టు అయిపోయింది. గుప్పెడ మురుచు మూసి ఉండేంత వరకు అది అలాగే ఉంటుంది. ఒక్కసారి తెరిచారు నిన్న. తెరిచిన తర్వాత ఇదా జగన్మోహన్ రెడ్డి గారు మీ బలం, ఇదా అసలు సిసలైన వ్యవస్థ ఇదా? అయ్యో, ఎంత చక్కగా దీన్ని దాచిపెట్టి, ఎంత చక్కగా ఇది బయటకు రాకుండా మీరు కాపాడుతూ వచ్చారు, గెలుస్తూ వచ్చారు, భారీ మెజార్టీతో వచ్చారు. ఇదా అసలు సిసలైన గుట్టు అని చెప్పి. అందుకే ఈ రోజున మీరు చూసారా లేదో, స్క్రోలింగ్ వస్తున్నాయి, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వస్తుంది. మూడు దశాబ్దాల తర్వాత నాకు ఓటు వేసే హక్కు అవకాశం దొరికింది, సంతోషిస్తున్నానని ఒక ఓటర్ స్లిప్ మీద రాసి వేసినారు అక్కడ. What does that mean? మూడు దశాబ్దాలుగా లేదు, ఆయన లేకపోతే ఆమె అక్కడికి వెళ్ళేటప్పటికి ఎవరో వేస్తారు, ఈ టీం వేస్తారు, వైఎస్ఆర్ అని టీం వేసేస్తారు అక్కడ. అందుకే ఈ రోజున నిజమైన స్వాతంత్రం కడప జిల్లాలో పులివెందుల ఓటర్కి వచ్చిందని చెప్పి నేను అంటున్నాను. నేను చెప్పమనండి జగన్మోహన్ రెడ్డి గారిని, ఏం జరిగింది అక్కడ? నీకు ఓటేయటానికి ఎవరైనా అడ్డగించారా? పోలింగ్ బూత్లో నుంచి నిన్న ఎవరైనా నెట్టేశారా మీ ఓటర్ని? పోలింగ్ బూత్కు రాకుండా ఎవరైనా నిర్బంధించారా? కొన్ని ఎంత దుర్మార్గం అంటే చెబుతున్నారు. కొన్ని కొన్ని విలేజ్లో, కొన్ని రూరల్ ఏరియాస్లో రోడ్లు కూడా వేయరండి వీళ్ళు. ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ అది, అంతకుముందు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా చేశారు. వీళ్ళు కొన్ని ప్లేసుల నుంచి రోడ్డు కూడా వేయరట, కనెక్టివిటీ వేయరట. అంటే వచ్చి ఓట్లు వేస్తారని భయం అయి ఉండొచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు మీది బలం అనుకున్నాం. అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో, ఆ చుట్టుప్రక్కల లేకపోతే కడప జిల్లాలో మీకు బలం ఉందేమో అని అనుకున్నాం మేము. కానీ అది బలం కాదు, బలంలాగా కనపడే వాపు అని ఈ రోజున పులివెందుల ఓటర్స్ ఆ జడ్పీటీసీ ఎన్నికల్లో బహిర్గతం చేశారు. తెలిసిపోయింది, ఇప్పుడు మాట్లాడటానికి కూడా లేకుండా అయిపోయింది. There is no voice. అంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ ఫ్యామిలీ ఇంతకాలం అక్కడ గెలుస్తున్నది ఇదా నిజమైన గుట్టు, ఇదా రహస్యం, ఇదా మీరు గెలిచే విధానం అని చెప్పి నేను అడుగుతాను. ఈరోజు నా డిపాజిట్ కూడా లేకుండా ఓడిపోవటం అనేది, ఆయన ఏదో చెబుతారు, ఏదో ఒత్తిడి చేశారు, అది చేశారని. ఒత్తిడి చేసే అలవాటు తెలుగుదేశం పార్టీకి లేదు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీకే ఉంది అది. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవైలో స్థానిక ఎన్నికలు జరిగితే ఎంపీటీసీ ఎన్నికల్లో కడప జిల్లాలో, మీ జిల్లాలో ఈ కమ్స్ పులివెందుల కూడా అందులోనే వస్తుంది, అక్కడ ఎంపీటీసీలు ఐదు వందల యాభై మూడు స్థానాల్లో నాలుగు వందల ముప్పై తొమ్మిది స్థానాలు అంటే సెవెంటీ నైన్ పర్సెంట్ ఏకగ్రీవాలను ఎక్కడ అవుతాయండి? ఎక్కడైనా అవుతాయా? ఏ జిల్లాలో ఉందో show me any other district. మీ కడప జిల్లాలో కాకుండా ఇంకేదైనా జిల్లాలో అయినా అంటే what does it mean? అంటే పోలింగ్ బూత్కు రానివ్వలేదు, నామినేషన్ వేయటానికి రాలేదు, నామినేషన్ వేయటానికి ఎవరైనా వస్తే వాళ్ళని బలవంతం చేశారు, నిర్బంధించారు, తప్పుడు కేసులు పెట్టారు. మీ విధానం అది, మీ సిస్టమ్ అది. జడ్పీటీసీలో వస్తే యాభై స్థానాల్లో ముప్పై ఎనిమిది స్థానాలు ఏకగ్రీవం ఎక్కడన్నా ఉందండి? ఏ జిల్లాలోనూ చెప్పండి. మీ హయాంలో అరాచకం ఆ రకంగా రాజ్యం వెళ్ళింది. ఈ రోజున నిన్న జడ్పీటీసీ పులివెందులకి పదకొండు మంది నామినేషన్లు వేశారు. What does it mean? పదకొండు నామినేషన్లు పడ్డాయంటే ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారు అర్థం? అంటే స్వేచ్ఛగా వేసినట్టే కదా. అదే మీరు ముఖ్యమంత్రిగా ఉండి మీ పాలన ఉంటే ఒకటే ఒకటి పడేది, అది మీదే. మిగతా వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు, రానిచ్చేవాళ్ళు కాదు, మీరు రావటానికి ధైర్యం చేసేవాళ్ళు కాదు, నామినేషన్ వేయటానికి వచ్చేవాళ్ళు కాదు. అందుకనే మీకంత భారీ మీద. ఇప్పుడు చంద్రబాబు గారి ముఖ్యమంత్రిత్వంలో పోలీసు వ్యవస్థ, జిల్లా వ్యవస్థ అందరూ కూడా చట్టబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా పనిచేశారు కనుక ఈ రోజున మీకు డిపాజిట్ కూడా దక్కలేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అందుకే నేను అంటున్నాను, ఈనాటి విజయం అది ప్రజాస్వామ్య విజయం. నేను తెలుగుదేశం పార్టీ విజయం అనేదానికంటే కూడా అది ప్రజాస్వామ్య విజయం, అది రాజ్యాంగ విజయం. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మూడున్నర దశాబ్దాలుగా అక్కడ ఓడిపోతూనే ఉంది. మీ అక్రమ మార్గాల వల్ల, మీ దౌర్జన్యం వల్ల, మీ దుర్మార్గం వల్ల, మీ ఫ్యాక్షనిజం వల్ల, మీ ఒత్తిడి వల్ల, మీ తప్పుడు దోవల వల్ల అక్కడ రాజ్యాంగం ఓడిపోతూనే ఉంది. మూడున్నర దశాబ్దాలుగా ప్రజాస్వామ్యం ఓడిపోతూనే ఉంది అక్కడ. ఈ రోజున స్వేచ్ఛగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు నిర్వహించారు కనుక, స్టేట్ ఎన్నికల కమిషన్ కూడా నిర్వహించింది కనుక అక్కడ పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేశారు. డిఐజీలు, ఎస్పీలు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, సిఐలు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడారు ఒక రకంగా. వాళ్ళకి విసుగొచ్చింది, ఏమిటిది ఏమిటి దాన్ని. డిఐజీ కూడా అక్కడ ఒక సబ్ ఇన్స్పెక్టర్ లాగా పరుగులు తీశాడు ఆయన.
అందుకే ప్రజాస్వామ్యం గెలిచింది, రాజ్యాంగం గెలిచింది. ఈ రోజున అంబేద్కర్ ఆత్మ శాంతించుంటుంది, సంతోషపడి ఉంటుంది ఈ రోజున. యా, నేను వ్రాసిన రాజ్యాంగం పులివెందుల్లో కూడా అది వాడుకలో ఉన్నది, ఆ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు, అమలులో ఉందని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా సంతోషపడుతుంటారు. నాకు ఇప్పుడు ఇంకొక డౌట్ వస్తుంది ఇప్పుడు మాట్లాడుతుంటే. రాజశేఖర రెడ్డి గారు ఒకసారి మూడు వేలతోటే గెలిచాడు. మీ అందరు గుర్తు చేస్తున్నా తమ్ముడు, నైంటీ సిక్స్ ఎలక్షన్లు అనుకుంటా, మూడు వేలతోటే గెలిచాడు ఆయన. ఎందుకు గెలిచాడు మూడు వేలతోటి? అక్కడ ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కంకణం కట్టుకొని అతను చాలా బ్రహ్మాండంగా అక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేశారు. మీ ఆటలు చాలా వరకు సాగనివ్వలేదు, మీ ఎత్తుగడలు సాగనివ్వలేదు, మీ బూత్ క్యాప్చరింగ్ జరగనివ్వలేదు, మీ రిగ్గింగ్ జరగనివ్వలేదు. మూడు వేలతోటే గెలిచాడు. యాభై వేలు అరవై వేలు మెజార్టీతో గెలిచి ఈ వైఎస్ఆర్ ఫ్యామిలీ మూడు వేలతోటే గెలిచింది. What does it mean అంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడితే, వ్యవస్థలో కట్టుదిట్టంగా పనిచేస్తే మీ అసలు బలం ఇదనమాట, మీ అసలు వ్యవహారం ఇదనమాట. ఇది జరుగుతున్నది. ఇప్పుడు ఆయన there is no voice. ఈ రోజున ఎవ్వరు మాట్లాడలేదు వైసీపీ వాళ్ళు. వైసీపీ నాయకులకు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను, వైసీపీ నాయకులకు కూడా ఒక సీనియర్ పొలిటీషియన్గా, కో పొలిటీషియన్గా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నేను మిమ్మల్ని మభ్యపెడుతున్నాడు మీ నాయకుడు, మిమ్మల్ని తప్పు త్రోవలో నడిపిస్తున్నాడు మీ నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మద్యం కేసు అతని పీకలకు చుట్టుకోబోతుంది. ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు మద్యం కేసులో బిగ్ బాస్ ఆయనే, మెజారిటీ రిసీవర్ ఆయనే, ఆయన దగ్గరికే మెజారిటీ సొమ్ము వెళ్ళింది అని అందరికీ తెలుసు, అతనికి తెలుసు. ఏ కేసులో తప్పుకున్నా ఈ కేసులో తప్పుకోలేనని అతనికి కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. అతను బయట ప్రపంచంలో ఉండే సమయం చాలా తక్కువని కూడా అతనికి తెలుసు. పార్టీని కాపాడుకోవాలని, కార్యకర్తలు చెల్లా చెదరు కాకుండా కాపాడుకోవాలని ఈ రకంగా అబద్ధపు మాటలు, అసత్యపు మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఆయనకు తెలుసు తన పరిస్థితి ఏమిటి, తన భవిష్యత్తు ఏమిటి అనేది ఆయనకు తెలుసు. అందుకనే ఏదో రకంగా తప్పుదోవల డైవర్షన్. మనకి రైల్వే స్టేషన్లో మీరు ఎప్పుడైనా వెళ్తే మీకు తెలుస్తూ ఉంటుంది, ఆ దొంగలు వదులుతారు, మభ్య పెడుతుంటారు, దారి మళ్లించే దొంగలు, మభ్యపెట్టే దొంగలు అని చెప్పి ఫోటోలు కూడా పెడతారు. అంటే ఏమండి మీ షర్ట్ మీద ఏదో పడిందండి అంటాడు. ఇటు తిరిగే లోపల అటు సూట్ కేసు కొట్టేస్తారు. ఆ టైపుల్లోగా అటెన్షన్ డైవర్ట్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ దొంగల మభ్యపెట్టే దొంగల్లాగా, దారి మళ్లించే దొంగల్లాగా ఈయన చేస్తున్నాడు తప్పితే వేరే కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మనిషి ఈ రోజున కుదేలైపోయినాడు ఆయన. ఎప్పుడైతే డిపాజిట్ కూడా దక్కలేదో మనిషి కుదేలైపోయినాడు. సీనియర్ నాయకుడు, భారతదేశంలోనే సీనియర్ నాయకుడు, వయసులో తన తండ్రి వయసు కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని అతను ఏకవచన ప్రయోగం చేయటం, వాడు వీడని మాట్లాడటం గమనించరా రాష్ట్ర ప్రజలు? గమనించట్లేదు అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి గారు? మీ పార్టీ నాయకులే మిమ్మల్ని ఈసడించుకుంటున్నారు. మీ పార్టీ నాయకులు ఏమిటి భాష అని అంటున్నారు. ఆయన ఎంతో కాలం ఉండడు, పోతాడు అంటారు. ఏమిటి ఎంత జుగుప్సాకరంగా ఉంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు మీ భాష. మీ భాష చాలా జుగుప్సాకరంగా ఉంది. ఇది పద్ధతి అని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఈ రకంగా అనొచ్చా అని చెప్తున్నా. ఎవడెప్పుడు పోతాడు ఎవరికి తెలుసండి? ఏ మనిషి ఎప్పుడు పోతాడు ఎవరికి తెలుసు? భగవంతుడు నీ నుదుటనే ఎప్పుడు రాశాడో తెలుసు. వందేళ్ళు ఉండొచ్చు ఆయన, రేపో మాపో ఎవరికైనా పిలుపు రావచ్చు. ఆ దేవుడి దగ్గర నుంచి, భగవంతుడి దగ్గర నుంచి పిలుపు వస్తే ఏం చేస్తాను? నేను రానండి, నేను ఇంకా సంపాదించుకోవాలని అంటావా? రాత్రికి రాత్రి నిన్ను పిలిస్తే ఏం చేస్తావు? అట్లా అనొచ్చండి? ఆయన ఎంతకాలం బతుకుతాడు అనొచ్చండి ఆ మాట? బుద్ధి ఉన్నవాడు ఎవరైనా అంటారండి? I'm sorry Jaganmohan Reddy గారు, బుద్ధి ఉన్నవాడు ఎవరైనా అంటారా? నేను ఈ మాట అనకూడదు కానీ అనక తప్పదు నాకు. బుద్ధి ఉన్నవాడు ఎవరైనా అంటారండి? ఆయన ఎంతకాలం? నేను ఈరోజు అవుతున్నా నూటి వంద సంవత్సరాలు ఉంటారు ఆయన. Any doubt? నువ్వు చెప్పగలవా? మాటవాడి కుప్సు కుప్సు అని దగ్గుతుంటావు, తుమ్ముతుంటావు. అందుకని బాడీ షేమింగ్.